Happy Holi, happy Holi.
సందర్భంగా అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఏదైతే సాలూరా గ్రామంలో ఈరోజు కార్యక్రమం ఉంది కాబట్టి ఈరోజు ఒకరోజు ముందే హోలీ పండుగ జరపడం జరుగుతుంది. అదేవిధంగా నిన్న కామదానమైంది, ఈరోజు హోలీ. మళ్ళీ అదేవిధంగా సాయంత్రము కుస్తీ పోటీలు, మరియు ఇక్కడ సాలూరా గ్రామం అందరు పెద్దలు అందరు కలిసి కుస్తీ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ హోలీ సందర్భంగా ప్రతి చిన్న పెద్ద తేడా లేకుండా అందరు కలిసికట్టుగా రంగులమయంగా గ్రామం మారుతుంది. కాబట్టి అందరు కలిసికట్టుగా చేసుకునే ఈ హోలీ పండుగ ప్రతి ఒక్కరికి హోలీ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ మరి అందరు కుటుంబాలు కలర్ఫుల్గా ఉండాలని కోరుకుంటూ ఆ భగవంతుడిని మేము కోరుకుంటున్నాం.